జై కాశీ. ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఇదేదో రుద్రాక్ష భోజనానికి కూర్చున్నట్టుగా ఉంది కదా. రుద్రాక్ష భోజనమే నిజంగా ఆస్వాదించగలిగితే ఆ రుద్రుని యొక్క చైతన్యాన్ని తప్పకుండా ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు. సో అటువంటి రుద్రాక్ష భోజనాన్ని మీకు ఇప్పుడు దర్శనం చేపిపోతున్నాను. ఇప్పుడు నేపాల్ మనం కలెక్ట్ చేసినటువంటి రుద్రాక్షలు ఇవన్నీ కూడా 1 నుంచి 14 ముఖాల రుద్రాక్షలు, అలాగే 15, 16 ముఖాల వరకు కూడా బహుముఖాల రుద్రాక్షలు లభ్యమయ్యాయి. 17, 18 ముఖాల నుంచి లభ్యమవుతాయి, కానీ దాన్ని వేచించేంత స్తోమత అయితే నాకు లేదు. ప్రజెంట్ భగవంతుడు మనకి 16 ముఖాల రుద్రాక్షల వరకే అవకాశం ఇచ్చాడు. 17, 18 ముఖాలు ఆర్డర్ మీద కావాలంటే తెప్పించి ఇవ్వగలను. జై కాశీ, జై కాశీ. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా నేపాలీ రుద్రాక్షలు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి రుద్రాక్షలు ఉన్నాయో. ఇవన్నీ కూడా గౌరీ శంకర రుద్రాక్షలు, శివపార్వతి యొక్క అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి రుద్రాక్షలు. అలాగే ఇక్కడ అష్టముఖి, ఎందుకంటే మనకి హయ్యర్ ఫేసెస్ అన్ని అష్టముఖి నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే ఏకముఖి, ద్విముఖి, రెండు ముఖాలు కూడా మనకి హయ్యర్ ఫేసెస్ కిందనే వస్తాయి. మనకి 3, 4, 5, 6, 7 ముఖాలు అనేవి ఎక్కువగా లభ్యమవుతాయి. సో ఆ కలెక్షన్స్ అనేవి మనకి ఎక్కువగా లభ్యమవుతాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎక్కువగా లభ్యం కానటువంటివి ఎక్కువ కలెక్ట్ చేశాము. అష్టముఖి, నవముఖి, 8 ముఖాలు, 9 ముఖాలు, దశముఖి 11 ముఖాలు, ఏకాదశ, ద్వాదశ ముఖాలు, 12 ముఖాలు, 13 ముఖాలు, త్రయోదశ, గౌరీ శంకర రుద్రాక్షలు చూస్తున్నారు కదా, అమ్మల రుద్రాక్షలు. సో ఈ విధంగా ఇవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే దివ్యమైనటువంటి మరికొన్ని బహుముఖాల రుద్రాక్షలు, ఇవి ద్విముఖ గణేష రుద్రాక్ష ఇది. అలాగే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, నిరాకార రుద్రాక్ష అంటారు, దీనికి ముఖాలే ఉండవు. ఇది ఏకముఖి, ఇది సారీ, ఇది ఏకముఖి, రౌండ్ ఏకముఖి రుద్రాక్ష చూడొచ్చు, ఒకటే ముఖం ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు సేమ్ ఇలాగే ఉన్నటువంటి అందముఖి అంటే నిరాకార రుద్రాక్ష అంటాం, దీనికి ముఖాలే ఉండవు, చూస్తున్నారు కదా. ఈ విధంగా బహుముఖాల రుద్రాక్షలు ఉన్నాయి. అత్యధికమైనటువంటి పెద్ద సైజు కలిగినటువంటి రుద్రాక్షలు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఎక్కువగా చిన్న సైజు లభ్యమవుతాయి. ఈ విధంగా చిన్న సైజు లభ్యమవుతాయి. ఇటువంటి పెద్ద రుద్రాక్షలు దొరకడం చాలా చాలా అరుదు. మీరు చూడొచ్చు, ఇవి 11 ముఖాల రుద్రాక్షలు అనుకోండి. 11 ముఖాల రుద్రాక్షల్లో చూడండి, ఇది small starting size, normal size, ఇది కలెక్షన్ సైజు. ఇన్ని రుద్రాక్షల్లో మనకి కలెక్షన్ సైజు ఒకటే లభ్యమైంది. సో ఆ విధంగా కలెక్షన్ సైజెస్ లభ్యం కావడం చాలా చాలా కష్టం. అందుకే దాని విలువ కూడా ఎక్కువగా ఉంటుంది కలెక్షన్ సైజు. నార్మల్ సైజుకి, మీడియం సైజుకి, అలాగే బిగ్ సైజుకి ఉన్న తేడాల్లో ప్రైజెస్ వేరియేషన్ ఉంటాయి. అంటే ఒక ముఖం కలిగిన రుద్రాక్ష ఏదైనా కానీ దాని యొక్క విలువ దాని యొక్క సైజు పరిమాణం బట్టి, దాని యొక్క క్వాలిటీ నాణ్యతను బట్టి మారిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా.